సో నాకైతే మొత్తానికి YouTube నుంచి పైసలు వచ్చినాయి. యాహూ! మొత్తానికైతే YouTube నుంచి పైసలు వచ్చినాయి. ఇది నా కళ, నా గోల్. ఇదంతా సక్సెస్, ఈ డబ్బులు రావడానికి, నేను సక్సెస్ కావడానికి అంతా మీరే, మీ దయనే, మీ సపోర్టే ఉండడం వలన నాకు ఈ పైసలు అయితే వచ్చినాయి అన్నమాట.
చిటికలే.
మీ రుణం నేను ఎన్నటికీ తీర్చుకోలేను. కాకపోతే ఒక ఆప్షన్ కూడా ఉంది. ఆ ఎక్కువ అమౌంట్ వచ్చి ఏదైనా చిన్న చిన్న కార్యక్రమం వల్ల అన్నదానాలు అలాంటివి చేయాలని మనసులో ఉంది. అది ముందు ముందు చూద్దాం. మనమైతే బియ్యం బత్తా కొనుక్కున్నాం ఒకటి, మనమైతే బియ్యం బత్తా కొనుక్కున్నాం ఒకటి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
సో ఈ డబ్బులు రావడానికి అయితే నాకు ఐదేళ్ళ టైం పట్టింది అన్నట్టు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఐదేళ్ళ టైం కొద్దిమందికి సంవత్సరంలో వస్తుంది, మూడు నెలలనే వస్తాయి, ఆరు నెలలు వస్తాయి. ఎందుకంటే Raju Raju I am the international damage పేరు, ఆ పేరు పెట్టుకున్న సనేస్త్రం ఉంటుంది, పెద్ద సనేస్త్రం ఉంటుంది, సక్సెస్ తొందర రాదు. అంటే మనకు చిన్నప్పటి నుంచే సపోర్ట్ లేదు. నేను యూట్యూబ్ వీడియోలు చేస్తా అంటే మా అయ్యే కట్ట అందుకుని ఎంబడి వాడుతుండే. ఇన్నేళ్ళ తర్వాత నేను సక్సెస్ అయిన యూట్యూబ్లో, ఇన్నేళ్ళ తర్వాత నా కష్టానికి తగ్గ ఫలితం పైసలు అయితే వచ్చినాయి. నాకు ఇప్పటికీ గుర్తు, మా దోస్తులతోని వీడియో చేయడానికి చేసడానికి పోయినప్పుడు అలా కట్టె వాడుకొని మా మావాడు కనబడ్డాడు. ఇటు మావాడు వచ్చిందా పనికి మళ్ళీ వీడియోలు చేసుకుంటా అని మొఖంలో చెప్పు అనుకుంటే పెద్ద ఇంత పెద్ద కట్టె వాడుకొని వచ్చి ఇరగ మరిగే అమ్ముతుండే. సో నేను అట్లా మస్తు కష్టపడి మస్తు మందితోని మాటలు వాడి, అంతెందుకు మా ఇంట్లో వాళ్ళే మస్తు రకాలుగా రకరకాలుగా తిట్టిర్రు మా. కాకపోతే ఫ్రెండ్స్, నాకు చిన్నప్పటి నుంచే మా విలేజ్ వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ కానీ, ఎందుకురా ఇవి, ఎందుకురా అంత చిల్లర చేస్తావు అన్న వాళ్ళే ఉన్నారు. కానీ అరే నువ్వు మంచి ప్రయత్నం చేస్తున్నావు రా, నీకు మేము ఉన్నాం సపోర్ట్ అన్న వాళ్ళు లేరు ఫ్రెండ్స్. సరే, నా దగ్గటి వాళ్ళు నన్ను సపోర్ట్ చేయకున్నా మంచిదే, నా ప్రయత్నం ఎన్నడూ ఆగలే, ఆగదు కూడా. ఎందుకంటే నాకు దేవుళ్ళు లాంటి నా సబ్స్క్రైబర్లు ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇక మొత్తానికైతే పైసలు నచ్చినాయి అనేది చెప్పురా జఫరా అంటారా, చెప్తానా ఫ్రెండ్స్. మొత్తం నా first payment ఎంత వచ్చినాయి అంటే, హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో నాకైతే మొత్తానికి YouTube నుంచి పైసలు వచ్చినాయి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మొత్తానికైతే YouTube నుంచి పైసలు వచ్చినాయి. ఇది నా కళ, నా గోల్. ఇదంతా సక్సెస్, ఈ డబ్బులు రావడానికి, నేను సక్సెస్ కావడానికి అంతా మీరే, మీ దయనే, మీ సపోర్టే ఉండడం వలన నాకు ఈ పైసలు అయితే వచ్చినాయి అన్నమాట.
ఏం చేద్దామంటావు మరి?
మీ రుణం నేను ఎన్నటికీ తీర్చుకోలేను. కాకపోతే ఒక ఆప్షన్ కూడా ఉంది. ఆ ఎక్కువ అమౌంట్ వచ్చి ఏదైనా చిన్న చిన్న కార్యక్రమం వల్ల అన్నదానాలు అలాంటివి చేయాలని మనసులో ఉంది.
అరే నిజం చెప్పురా.
అది ముందు ముందు చూద్దాం. మనమైతే బియ్యం బత్తా కొనుక్కున్నాం ఒకటి, జస్ట్ అలా చెప్పిన. సో ఫ్రెండ్స్, ఈ అమౌంట్ రావడానికి నేను ఎన్నేళ్ళ నుంచి కష్టపడ్డానో అది మొత్తం ఈ వీడియోలో చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక మా వాళ్ళు అయితే ఈ పైసలు వచ్చిన వీడియో పెట్టకరా అని దండం పెడతామని చెప్పి అన్నారు. ఎందుకంటే మొన్న ఐఫోన్ కొంటా అని పెడితేనే అది జ్వరాలు బిరాలు అవోటి ఇవోటి వచ్చి పరిశాన్ అయింది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
కానీ ఈ వీడియో నేను ఖచ్చితంగా పెడతా, పెట్టి తీరుతా. ఎందుకు అని అంటే ఇన్నేళ్ల తర్వాత నేను సక్సెస్ అయిన యూట్యూబ్లో, ఇన్నేళ్ల తర్వాత నా కష్టానికి తగ్గ ఫలితం పైసలు అయితే వచ్చినాయి.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలో. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
ఈ వీడియో ఎట్లా పెట్టకుండా ఉంటాయి చెప్పండి ఫ్రెండ్స్. ఈ నా సక్సెస్ని మీ అందరితోని, అంటే నా సబ్స్క్రైబర్లతోని పంచుకోవడం నా బాధ్యత, హ్యాపీనెస్ కూడా. ఇక ఏదో ఇక వచ్చిన సంబరంలో ఏదేదో మాట్లాడతా, తప్పులుంటే ఏమైనా క్షమించుర్రి. కానీ నా కష్టం, నేను ఎన్ని ఎన్నేళ్ళ నుంచి కష్టపడ్డా, ఎప్పటి నుంచి కష్టపడ్డా, ఏ రకంగా ఈ పైసలు వచ్చడానికి ఏమంటుందని మొత్తానికైతే నా లైఫ్ స్టైల్ మొత్తానికైతే ఏదో చెప్తా, దారి కూర్చొని మాట్లాడదాం, కాలు నొత్తాయి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
సో ఈ డబ్బులు రావడానికి అయితే నాకు ఐదేళ్ళ టైం పట్టింది అన్నట్టు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఐదేళ్ళ టైం కొద్ది మందికి సంవత్సరంలో వస్తుంది, మూడు నెలలనే వస్తాయి, ఆరు నెలలు వస్తాయి. ఇక ఎందుకంటే Raju Raju I am the international damage పేరు, ఆ పేరు పెట్టుకున్న శనేశ్వరం ఉంటుంది, పెద్ద శనేశ్వరం ఉంటుంది, సక్సెస్ తొందర రాదు, బాగా కష్టాలు ఉంటాయి. సరే పేరు విషయం పక్కకి పెడదాం. కానీ ఈ డబ్బులు అయితే నాకు ఐదేళ్ల తర్వాత వచ్చినాయి. నా ఛానల్ రెండు వేల ఇరవై ఒకటి జనవరి ట్వంటీ ఫోర్లో ఛానల్ క్రియేట్ అయిందన్నమాట. అప్పటి నుంచి కష్టపడితే ఇప్పుడు వచ్చినాయి అమౌంట్. అంటే నా ఛానల్లో స్టార్టింగ్ చిన్నపిల్లలతో చేసిన, అంటే అప్పుడు చిన్నపిల్లలు ఇప్పుడు పెద్దలు అయ్యారు. మా అరుణ్ గాడు, నరేష్ గాడు, చరణ్ గాడు, ఆ ఇంకొకరు ఎవరు ఉన్నారు. మా కెమెరామ్యాన్ అసలు మర్చిపోవద్దు, అజయ్. అజయ్ నాకు ఆండ్రాయిడ్ అదే వివో ఫోన్ ఉన్నప్పటి నుంచి, నా ఛానల్ క్రియేట్ చేసినప్పటి నుంచి అజయ్ మస్తు కెమెరామ్యాన్ గా పనిచేసిండు మన డబ్బా ఫోన్కి. అజయ్కి thank you so much Ajay, full support ఉండే మనకు. అలాగే నవీన్ కూడా, నవీన్ అని అతను కూడా కెమెరామ్యానే మనకు. అప్పుడప్పుడు అజయ్ లేనప్పుడు నవీన్ కూడా వస్తుండే, నవీన్ కూడా thank you so much. అప్పుడు మా చిన్న చిన్న పిల్లలతో ఇక నేనే స్టోరీ డైరెక్షన్ అవన్నీ చేసుకున్నా, చేసుకుని కష్టపడ్డా. ఎంత మంచిగా తీసినా, ఎంత కామెడీ తీసినా వ్యూస్ రాకపోతుండే. తెల్లారు చిన్న ఒక్క నిమిషం ఆగు, మన ఆడియన్స్తో మాట్లాడుతున్నా, ప్లీజ్ don't disturb. అప్పటి నుంచి అప్పుడు మస్తు కష్టపడ్డా, ఎంత మంచిగా వీడియో తీసినా అది వన్ కే టూ కే మాత్రం దాటకపోతుండే. కొన్ని రోజులు తీసినా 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 ఇక వ్యూస్ పోతలేవు, ఫాయిదా లేదని చెప్పి కొంచెం సైడ్ కెట్టేసిన. ఇక దీనికన్నా ముందు ముచ్చట చెప్పాలంటే ఇంకొక పది సంవత్సరాల కింద నేను tenth two thousand fifteen sixteen నా టెన్త్ బ్యాచ్, అప్పటి నుంచి నాకు యాక్టర్ కావాలని బాగా కోరిక అన్నట్టు. స్కూల్లో కూడా ఇప్పుడు అంటే మధ్య మధ్యలో సార్లు కానీ ఎవరైనా నచ్చినప్పుడు నువ్వు పెద్ద అయినాక ఏమవుతావు, పెద్ద అయినాక ఏమవుతావు అని ఆడతారు కదా. ఇక మనోళ్ళు మా దోస్తుగాళ్ళు లేడీస్ కాదు, నేను డాక్టర్ అయితే సార్, నేను లాయర్ అవుతా. ఇక మా దోస్తుగాడు అయితే సార్ నేను మిలిటరీ పోలీస్ అన్నాడు. ఇప్పుడు చికెన్ సెంటర్లో పని చెప్తాను అన్నాడు. ఇప్పుడు చికెన్ సెంటర్లో పని చెప్తాను. చికెన్ సెంటర్ ఒకడు, ఆటో నడుపుకోడు ఒకడు. ఓకే, ఆ డెస్టినీ, ఆ డెస్టినీ అంటే ఇంగ్లీష్లో మనకి రాదు, రాదు ఎట్లా రాసుంటే అట్లా జరుగుతుంది, దానికి మనం ఏం చేయలేం. సో నేను అప్పటి నుంచి టెన్త్లా టెన్త్ చదువుకున్నప్పటి నుంచి మిమిక్రీ ప్రాక్టీస్ చేసుడు. మిమిక్రీ ప్రాక్టీస్ చేసేటప్పుడు మా ఇంట్లో వాళ్ళే, మా అమ్మ, మా నాన్న, మా అన్న, మా వదిన వాళ్ళు ఏమన్నారు, పిసనా నీకేమన్నా ఒర్రి ఒర్రి సత్తావు, ఈ పిసన అట్లా మనం సపరాకుండా అని చెప్పి అనేటోళ్ళు. అంటే మిమిక్రీ ప్రాక్టీస్ చేయాలంటే ఆ వాయిస్ రావాలంటే ఎంతో ప్రాక్టీస్ చేయాలి. అది మిమిక్రీ వచ్చిన వాళ్ళకే, ఆ ప్రాక్టీస్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. సో అప్పుడైతే ఇక అట్లా ఇక అంటే మనకు చిన్నప్పటి నుంచే సపోర్ట్ లేదు. నేను యూట్యూబ్ వీడియోలు చేస్తా అంటే మా అయ్యే కట్ట అందుకొని ఎంబడి వాడుతుండే. నాకు ఇప్పటికీ గుర్తు, మా దోస్తులతోని వీడియో చేయడానికి చేసడానికి పోయినప్పుడు అలా కట్టె వాడుకొని మా మావాడు కనబడ్డాడు. ఇటు మావాడు వచ్చిందా పనికి మళ్ళీ వీడియోలు చేసుకుంటా అని మొఖంలో చెప్పు అనుకుంటే పెద్ద ఇంత పెద్ద కట్టె వాడుకొని చీరక మరిగే అమ్ముతుండే. అయినా కానీ నేను రీల్స్ అప్పుడు ఫస్ట్ నాకు చేసినప్పుడు నేను డబ్ స్మాష్ చేసిన ఫ్రెండ్స్. డబ్ స్మాష్ తర్వాత మోజు, తర్వాత టిక్ టాక్. టిక్ టాక్లో ఎంత ఎంతో మంది ఫేమస్ అయ్యారు. నేను కూడా ఫేమస్ అయ్యే మూమెంట్ అంటే మినిమం ప్రతి వీడియో యాభై వేలు లక్ష ఇట్లా పోతున్న మూమెంట్నే నా ఫోన్ వాలిపోయింది. ఫోన్ వాలిపోయింది, డిస్ప్లే పోయింది, అంత గంగలు మునిగింది. మన ఫోన్ కొనిచ్చేటోళ్ళు లేరు. మా అబ్బాయి అయినా ఫోన్ అటువంటి చెప్పు అడిగి అమ్ముతాం అందరూ. సరే ఓకే అది పోనీగా అని చెప్పి నాకు అదృష్టం లేదని ఆ టిక్ టాక్ పోయిన తర్వాత కొన్ని రోజులు షార్ట్ ఫిల్మ్ అని చెప్పి, షార్ట్ ఫిల్మ్ కంటే ముందు మాదొకటి గ్యాంగ్ ఉండే, ఆర్ఎన్ఆర్ ఫ్రెండ్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉండే. ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ పెట్టినాం అన్నమాట. పెడితే ఇక అది ఇక కొన్ని కారణాల వల్ల విడిపోయినాం. దానికన్నా ముందు ఏమైందంటే ఒక వీడియో మేము గుట్టకు పోయినాం. అంటే గుట్టకు పోయి ఒక చిన్న రీల్ లెక్క చేసినాం అన్నమాట సంక్రాంతికి. సంక్రాంతికి నాకు తెలిసి మన ఆడియన్స్ ఎవరన్నా గుర్తు పట్టచ్చు, ఈ నేను చెప్పే ఆ వీడియో ఖచ్చితంగా చూసే ఉంటారు ఒక్కొక్కరు ఇద్దరు. ఏమైందంటే అప్పుడు నేను ఒక బండ దగ్గర కొద్దిగా బాగా బా బాధపడుతుంటా అన్నట్టు. మా దోస్తు గారు వచ్చి ఏమైంది మామ గంతంగనం బాధపడుతాను ఏమైంది అంటే, మా అమ్మ, మీ అమ్మ, మా అమ్మ, మీ అమ్మ, మీ అమ్మకి ఏమైంది రాడు, మా అమ్మ సంక్రాంతి గారెలు చేయలేరా, గారప్పలు చేయలేరా అన్న వీడియో ఫుల్ ఫేమస్ అయింది అన్నట్టు. అప్పుడు ఈ యూట్యూబ్లో అంత ఫేమ్ కాకముందు అప్పుడు మంచిగా దుబాయ్, మస్కట్ ఇట్లా పోతుండే. ఆ స్టేటస్ బాగా మంది పెట్టి, అరే అవ్వ నీ వీడియోలు ఇక్కడ మా దోస్తులు అందరు స్టేటస్ పెట్టుకుర్రా అట్లా ఇట్లా అంటే మస్తు హ్యాపీ అనిపించింది. తర్వాత ఇక ఒక్క వీడియో కూడా పోలే. ఇక కొన్ని రోజులు ఇక ఆర్ఎన్ఆర్ ఫ్రెండ్స్ అని అలా అల్ల చేసినాం, మళ్ళీ కూడా వ్యూస్ పెద్ద పో పోలే అన్నట్టు. ఇక పోకపోతే కొన్ని రోజులకి ఏమైందంటే ఒకడేమో ఆ ఊరు వెళ్ళిపోయిండు, ఒక అన్ననేమో బయట దేశం పోయిండు, ఇక ఎక్కడో అక్కడ చిల్ల చెల్ల చెదురైనాం అన్నమాట. ఇక నేను మాత్రం యాక్టర్ కావాలి, లైఫ్లో యాక్టర్ కావాలి అని చెప్పి ఒకటే ఆ గోల్ పెట్టుకున్నా. టిక్ టాక్ చేసిన, డబ్ స్మాష్ చేసిన, ఇన్స్టాగ్రామ్ అంటే మొన్న మొన్న వచ్చింది, యూట్యూబ్ చేసిన. ఇక లాస్ట్కి అయితే నా ఛానల్ మీద ఫోకస్ చేసి కొన్ని వీడియోలు అయితే చేసుకున్నా. ఆ నా ఛానల్లో ఆ చేస్తూనే ఉంది, ఇక వ్యూస్ రాకుండా చేస్తూనే ఉన్నా చేస్తూనే ఉన్నా. ఇక కొన్నిసార్లు నీ అవి పైద లేరా వేస్ట్ అని చెప్పి ఒక నెలలో రెండు నెలలు ఏమో గ్యాప్ ఇచ్చిన, ఆయన చిన్న చిన్న రీల్స్ ఏమో పెట్టుకుంటే ఏరినా. ఇక లాస్ట్కి వస్తే ఇంకొక వీడియో ఫ్రెండ్స్, అదేది పెద్ద పుల్ల వీడియో. పెద్ద పుల్ల అప్పుడు నేను ఒక కలర్ వేసుకొని ఆ ఒక పెద్ద దేవపేషం వేసిన మనిషి దగ్గరికి పుర్రె పెట్టుకొని ఇట్లా జస్ట్ నడుచుకుంటూ పోయి చూసే వరకు ఆ ముఖం ఇటు తిప్పుతుంది దెయ్యం అన్నట్టు, దెయ్యం వేషం. ఆ వీడియో ఫుల్ పెద్ద పుల్ల పీరుల పండుగ అప్పుడు ఘోరంగా వైరల్ అయింది. కాకపోతే నా దరిద్రం ఏంటంటే ఆ పుర్రె పెట్టుకుని ఉన్నా నా ఫేస్ ఎవరికి తెలియదు. కాకపోతే మా ఊరోళ్ళు మస్తు మంది గుర్తుపట్టిర్రు నేనే అని. హ్యాపీగా అనిపించింది, అరే నీ వీడియో ఘోరంగా వైరల్ అవుతుందిరా, మస్తు మంది స్టేటస్ పెట్టుకున్నారు, నా పగోళ్ళు కూడా పెట్టుకున్నారు ఆ స్టేటస్ తెలుసా, నాకు మస్తు హ్యాపీ అనిపించింది. తర్వాత మళ్ళీ అంత అట్లే డొల్ అయిపోయింది. ఇక కొన్ని రోజుల తర్వాత నాకు ఫైవ్ స్టార్ నుంచి అయితే ఫోన్ వచ్చింది. ఎవరు చేసిర్రు ఫైవ్ స్టార్ ఛానల్ ఎట్లా ఛాన్స్ వచ్చింది అనేది నేను నెక్స్ట్ వీడియో చేస్తా. నెక్స్ట్ వీడియో రెండు ఉంటాయి, ఒకటి నా హోమ్ టూరు, ఇంకొకటి ఫైవ్ స్టార్లో ఛాన్స్ ఎట్లా వచ్చింది అనేది చెప్తా. సో నేను అట్లా మస్తు కష్టపడి మస్తు మందితోని మాటలు వాడి, అంతెందుకు మా ఇంట్లో వాళ్ళే మస్తు రకాలుగా రకరకాలుగా తిట్టిర్రు. మా మా నాన్న, మా అన్న, ఏ నువ్వు కావురా సక్సెస్ కావు అది ఇది అని చెప్పి ఎంతో ఏమంటారు డిస్కరేజ్ చేసారు. అయినా పర్లేదు, నాకు గట్టి నమ్మకం ఉండే, నేను అయితా సక్సెస్ అవుతా సక్సెస్ అవుతా అని గట్టి నమ్మకం ఉండే. ఈ రోజు అయితే నెరవేర్చుకున్నా. అదంతా మీ దయవన్నే, మీ దయ వల్లనే, మీ సపోర్ట్ వల్లనే నాకైతే యూట్యూబ్లో సక్సెస్ అయ్యి అమౌంట్ అయితే వచ్చిందనమాట.
చిటికలే.
ఇక ఎంత వచ్చిందంటే ఇక చెప్తా కొంచెం, ఇది రావడానికి ఎంత కష్టమైందో నా లైఫ్ గురించి కొంచెం చెప్పాలి కదా, ఖచ్చితంగా ఎంత వచ్చినాయి అనేది చెప్తా. మస్తు కష్టపడ్డా ఈ అమౌంట్ కోసం. ఇక కొన్ని రోజులు అంటే ఈ నా వీడియోలు వ్యూస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి అంటే అంతా తిరుపతి దేవుని దయనే. మేము తిరుపతి పోయి వచ్చిన తర్వాత మేము తిరుపతి పోయినామని చెప్పి ఆ వీడియో ఎడిటింగ్ చేసి పెట్టడం వల్ల ఆ వీడియోతోనే మనకు మంచి వ్యూస్ వచ్చి స్టార్ట్ అయినాయి అన్నట్టు. అంతా తిరుపతి దేవుని దయనే. ఆ రోజు నుంచి ఆ వీడియో పెట్టినప్పటి నుంచి ప్రతి వీడియో ఇక ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇట్లా ఒక నలభై వేలు పోయిన వ్యూ, నలభై వేల వ్యూస్ పోయిన వీడియో కూడా ఉన్నాయి. ఈ మధ్యలో తగ్గినాయి. ఇక నేను అటు ఇటు అని చెప్పి ఇక మా స్వామి తాత సపోర్ట్ వల్ల ఐఫోన్ అయితే కొన్నా. ఇక ఇక చెప్పాలంటే నా వీడియో నన్ను సపోర్ట్ చేసేటోళ్ళు మస్తు తక్కువ. ఇప్పుడు నా ఛానల్కి పదివేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు దగ్గరలో, అంటే నా తొమ్మిది వేల చిల్లర ఉన్నారు, ఇక పదివేలకు దగ్గర ఉన్నారు అనుకో. ఇప్పుడు తొమ్మిది వేల ఐదు వందలు అనుకుంటే అందులో తొమ్మిది వేల నాలుగు వందల యాభై మంది మొత్తం బయట వాళ్ళే, నా ఫైవ్ స్టార్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే, బయట వాళ్ళే. వాళ్ళందరికీ నేను ఎప్పటికి రుణపడి ఉంటా. మిగతా యాభై మంది మనం ఆడియన్స్ చెప్పొద్దా అమౌంట్ ఎంత వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి, ఎంత కష్టమైనా చెప్పొద్దా మరి అడగబా. మిగతా యాభై మంది మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్, మా విలేజ్ వాళ్ళు. అంటే లెక్కకి చెప్పాలంటే సపోర్ట్ చేయాల్సింది వీళ్ళు కదా బ్రో, బయట వాళ్ళకంటే ఎక్కువ వీళ్ళు సపోర్ట్ చేస్తే ఇంకా నువ్వు ముందుకోదు అని చెప్పి మీరు అనుకోవచ్చు. అది వాస్తవం ఫ్రెండ్స్. కాకపోతే ఫ్రెండ్స్ నాకు చిన్నప్పటి నుంచే మా విలేజ్ వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ కానీ ఎందుకురా ఇవి, ఎందుకురా అంత చిల్లర చేస్తావు అన్న వాళ్ళే ఉన్నారు. కానీ అరే నువ్వు మంచి ప్రయత్నం చేస్తున్నావు రా, నీకు మేము ఉన్నాం సపోర్ట్ అన్న వాళ్ళు లేరు ఫ్రెండ్స్. బాగా అంటే లేరంటే మొత్తానికి లేరని కూడా కాదు, ఉన్నారు కొద్ది మంది. వంద పర్సెంట్లో నైంటీ పర్సెంట్ సపోర్ట్ చేయని వాళ్ళు, టెన్ పర్సెంట్ సపోర్ట్ చేసేవాళ్ళు మా ఫ్రెండ్స్లా, మా ఫ్యామిలీలా, మా విలేజ్లా ఉన్నారు. కాకపోతే టెన్ పర్సెంట్ బాగా తక్కువ. ఆ లెవెల్ అనేది వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు. నన్ను ఎవరైతే సపోర్ట్ చేస్తారో అనేది నాకు తెలుసు, నన్ను ఎవరైతే సపోర్ట్ చేస్తారో అని వాళ్ళకి తెలుసు. అలాగే మా టీం లీడర్లు, మా ఫైవ్ స్టార్ టీం లీడర్లు శ్రీకాంత్ అన్న, లక్ష్మక్క, అనిల్ భయ్య, వీళ్ళ సపోర్ట్ నాకు ఉంది. నా ముఖ్యంగా అంటే ఫ్రెండ్స్, ఇక నా వీడియో రిలీజ్ అయిన తర్వాత మా ఫ్రెండ్స్ అంటే మా టీం మెంబర్స్ సిరక్క కానీ, తిరుమల అన్న కానీ, లడ్డు కానీ, ఇక మనోళ్ళు మస్తు సపోర్ట్ చేస్తారు. మా టీం లీడర్లు, మా నా తోటి యాక్టర్లు మస్తు సపోర్ట్ చేస్తారు. వీడియో రిలీజ్ అవడంతోనే నా వీడియోని స్టేటస్ పెట్టుడు, స్టోరీస్ పెట్టుడు, షేర్ చేసుడు, వాళ్ళందరికీ ఈ సందర్భంగా పేరు పేరున thank you, thank you so much friends. ఎందుకంటే ఇలాంటి సపోర్టర్స్, ఇలాంటి ఎందుకంటే నా తోటి యాక్టర్లు నన్ను ఎంకరేజ్ చేసుడు, నన్ను సపోర్ట్ చేసుడు అనేది నాకు మంచి హ్యాపీ మూమెంట్ అన్నట్టు. నా సబ్స్క్రైబర్లు, మా టీం లీడర్లు, నా తోటి యాక్టర్లు, వాళ్ళ వల్లనే నేను కొంచెం ముందుకు వచ్చిన, ముందుకు వెళ్తున్నా. మీ సపోర్ట్ ఇట్లనే ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇక అందరికంటే ముఖ్యంగా నా సబ్స్క్రైబర్ల తరువాత నన్ను ఫుల్గా సపోర్ట్ చేసింది నా భార్య. ప్రతి వీడియోకి ఆ నీ వెనుక నేనున్నా, నువ్వు ధైర్యంగా ముందుకో, ఆ ఎట్లయినా మంచిదే, నేను నీకు సపోర్ట్ ఉంటా ఎల్లప్పుడూ, ప్రతి దాంట్లో నేను నీకు సపోర్ట్ ఉంటా అని చెప్పి మస్తు ఎంకరేజ్ చేసింది నాకు. ఎందుకంటే ఇలాంటి భార్య దొరకుడు అదృష్టం. ఎందుకంటే కొంతమంది ఎందుకు ఈ వీడియోలు, ఎందుకు ఈ కథ, ఎందుకు దేశం పో, సంపాదన, కథ, కార్ఖానా, పిల్లలు ఉన్నారు అని చెప్పి ప్రెజర్ పెట్టేటోళ్ళని చూసినా కానీ ఈమె నా లైఫ్లో నిజంగా చెప్పాలంటే చిన్నప్పటి నుంచి ఎవ్వరు సపోర్ట్ చేయనందుకు పెళ్లి తర్వాత ఈమె సపోర్ట్ చేసడం అనేది నాకు ఇంకా మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చింది అన్నట్టు. మా దివ్య రుణం తీర్చుకుంటా ఏదో ఒక రోజు. మా దివ్య అంటది, ఎన్నడన్నా నన్ను షాపింగ్ మాల్కి తీసుకుపోయినావా అని. నేనున్న సిచ్యువేషన్లో ఒక అంగినే రెండు సంవత్సరాలు వాడే పొజిషన్ ఉన్నా. సో ఎనీవే మొత్తానికైతే మనకు మంచి మూమెంట్ వచ్చింది. మా దివ్య కూడా మంచి సర్ప్రైజ్ లా, అంటే తెలుగు మీడియం సర్ప్రైజ్ అయినా తిరుగుతలేదు నాలుక.
సత్యరెడ్డి నరికే అన్నా కొడుకుల్ని.
ఏదో ఒక రోజు మంచి సర్ప్రైజ్ ఇస్తానమాట.
అరే నిజం చెప్పురా.
ఇంత మంచి మనం సపోర్ట్ చేసే భార్యల్ని మనం ఎంకరేజ్ చేస్తే వాళ్ళు మనల్ని ఎంకరేజ్ చేస్తారు, ఫుల్ సపోర్ట్ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఎనీవే thank you దివ్య గారు, thank you so much wife గారు. సో ఫ్రెండ్స్ ఇక మొత్తానికైతే పైసలు నచ్చినాయి అనేది చెప్పురా జఫరా అంటారా, చెప్తానా ఫ్రెండ్స్. మొత్తం నా first payment ఎంత వచ్చినాయి అంటే డైరెక్ట్ చెప్పొద్దట. ఇక మరి డైరెక్ట్ చెప్పొద్దంటే మీకు ఒక లెక్క ప్రకారం చెప్తా. లెక్క ప్రకారం ఎట్లా అంటే ఒక ఒక బాల్స్ ఉన్నాయనుకో, అదే మన క్రికెట్ ఆడే క్రికెట్ ఆడే బాల్ ఉన్నాయనుకో, ఆ బాల్కి ఒక్క బాల్కి వెయ్యి రూపాయలు వేసుకుంటే అట్లా తొమ్మిది బాళ్ళు నా దగ్గర ఉన్నాయి అన్నట్టు. తొమ్మిది బాళ్ళు నా దగ్గర ఉన్నాయి, ఇంకొక బాలు సగం ఉందన్నట్టు, ఒక బాల్ సగం ఉందన్నట్టు. ఆ బాల్ రేట్ వచ్చేసి నాలుగు వందలు. ఈ తొమ్మిది బాళ్ళు ఆ సగం బాలు, ఇవి తొమ్మిది బాళ్ళు అది సగం బాలు, ఏనైతే అంత అమౌంట్ అయితే మనకు వచ్చింది అన్నట్టు. ఆ సగం బాల్కి నాలుగు వందలు, ఈ ఈ తొమ్మిది బాళ్ళకు ఒక్క బాలకు వెయ్యి రూపాయలు. ఏదో మరి లెక్కలలో నేను బాగా ఈ
కచరా నా కొడక.
ఈకు కాబట్టి మరి డైరెక్ట్ చెప్పొద్దు అన్నారు కాబట్టి మనం ఈ రకంగా అయితే చెప్పినాం. సో ఫ్రెండ్స్ మీ సపోర్టు ఎల్లప్పుడూ ఇట్లే ఉండాలని మనస్ఫూర్తి కోరుకున్నా. ఆ కొద్దిమంది ఏడకూరి ఫ్రెండ్స్, బాగా అమౌంట్ అయితే ఏం రాలే, ఐదేళ్ళు కష్టపడితే ఇంత అమౌంట్ వచ్చింది మనకి. ఆ సో ఎనీవే ఏదేమైనా కానీ నాకు ఆ నా సబ్స్క్రైబర్లకి, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. నేను ఎప్పటికీ రుణపడి ఉంటా.
ఆ అలాగే మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొంటా. అంటే అది ఎట్లా, ఎలాంటి మంచి కార్యక్రమాలు అంటే మనకు కొంచెం అమౌంట్ ఎక్కువ వచ్చి అనాథ ఆశ్రమాలు కానీ వృద్ధుల ఆశ్రమాలు కానీ కొంచెం డొనేట్ చేయడానికి ముందుకు వస్తా. అంటే నాకు ఎట్లా సపోర్ట్తో మనీ వచ్చిందో నేను కూడా అలా అలా పేదవారికి సాయం చేయడానికి ముందుకు వస్తా. సో ఇది ఫ్రెండ్స్, ఎక్కడైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఆ ఇక ఎందుకంటే వచ్చిన సంతోషంలో ఏం మాట్లాడినా కూడా అర్థం అవుతలేదు. ఎనివే మొత్తానికి మీ సపోర్ట్ ఉండాలి. Thank you, thank you so much. ఇంత అమౌంట్ అయితే వచ్చింది. Tata, bye bye.